ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ ఏడవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆర్థికపరమైన అంశాలన్నీ కూడా చాలా అనుకూలిస్తాయి. ఆదాయపరంగా కానీ ఆర్థిక పరంగా కానీ మీరు చాలా వరకు అభివృద్ధి సాధించడానికి, సానుకూలమైన ఫలితాలు పొందడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మీకు చాలా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా సత్ఫలితాలు మీకు వస్తాయన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున మీరు బంధుమిత్రులతో కూడా విందు వినోద కార్యక్రమాల్లో కూడా పాల్పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీ మిత్రులు ఎవరైతే ఉన్నారో, సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా మీకు ఆర్థిక పరంగా చేయూతనివ్వడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఆరోగ్యం పట్ల మాత్రం మీరు ఈ రోజున శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. విష్ణు దేవాలయాలను సందర్శించండి. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.